నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
అండి. ఆ, ఆస్థా స్పెషల్ ట్రైన్లో మేము అయోధ్య చూసి కాశీ కూడా ఆ, దర్శించుకొని రిటర్న్ వస్తున్నాము. స్టార్టింగ్ అయితే చాలా భయపడ్డాము. అంటే only ladies fifteen members book చేసుకున్నాం అనమాట. ఎలా ఉంటుందో ఏంటో, ఫుడ్ బాగుంటుందా లేదా అంతా అనుకుంటూ వచ్చాము, భయపడుతూ వచ్చాము. కానీ ఒక్కసారి స్టేషన్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా ఎండింగ్ దాకా, ఇప్పుడు ఎండ్ ఇంకొంచెం ఇంకొన్ని గంటల్లో దిగబోతున్నాము. ఒక ఫ్యామిలీ తోటి ఎలా ఉంటామో అలా గడిచిపోయింది మొత్తం డే అంతా. ఫుడ్ మన ఇంట్లో కూడా టైం టు టైం ఉంటుందో లేదో నాకైతే తెలీదు, కానీ టైం టు టైం మేము లెగక ముందే టీ వస్తుంది, టిఫిన్ వస్తుంది, ప్లస్ లంచ్ కూడా వస్తుంది అనమాట. అలా మనం ఏమి తెచ్చుకోని అవసరం లేదు. ఆ, అన్ని ప్రతిదీ కూడా మనకి ట్రైన్ లో సూపర్ అంటే సూపర్ ఫెసిలిటీ. సింగిల్ పర్సన్ కూడా, సింగిల్ లేడీ వచ్చినా కూడా ఫుల్ సెక్యూరిటీ తోటి అంత హ్యాపీగా, జెంట్స్ ఉన్నారా లేడీస్ ఉన్నారా ఏమి భయపడాల్సిన అవసరం లేదు. అందరూ మన అన్నదమ్ముల మన ఫ్యామిలీ తోటి అన్నట్టు అంత చాలా బాగా. మోడీజీకి నిజంగా నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఆ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కళని నెరవేర్చగలిగారు. ఈ జనరేషన్ లో మేము అందరం రాముల వారిని దర్శించుకుంటున్నామంటే అది మోడీ గారి పుణ్యమాని అనే చెప్తాను నేనైతే. నిజంగా మా అందరికి అదృష్టాన్ని కలిగించినందుకు నిజంగా మోడీ గారికి హ్యాట్స్ ఆఫ్ అంటే హ్యాట్స్ ఆఫ్ అండి. ప్రతి ఒక్కరం కూడా ఈ ట్రిప్స్ ని వినియోగించుకోవాలి. ఆయన అంత బాగా టెంపుల్ ని కట్టినందుకు ప్రతి ఒక్కరం దర్శించుకుందాం. ఇంకా ఇంకా మన దేశంలో ఇలాంటి అన్ని జరగాలి అనేసి ఆయన వస్తేనే జరుగుతాయి కాబట్టి మనందరం ఓటు వేసి గెలిపించుకుందాం, మోడీజీని మళ్ళీ తెప్పించుకుందాం. జై బీజేపీ,
జై బీజేపీ, జై బీజేపీ, జై శ్రీరామ్, జై బీజేపీ.
జై శ్రీరామ్, జై బీజేపీ.